కీళ్ల నొప్పులా? కీళ్లు వాచి కదల్చలేనంతగా నొప్పి పెడుతూ ఉంటే ayurveda చికిత్సలను ఆశ్రయించవచ్చు. వాపు తగ్గి కదలికలు సులువయ్యేలా చేసే ayurveda చికిత్సలో ఇవి కొన్ని. ఉలవలు 100 గ్రాముల అడవి ఉలవలను పొడి చేసి 50 గ్రాముల నువ్వుల నూనె కలిపి ముద్ద చేయాలి. ఈ ముద్దతో కీళ్ల మీద పట్టువేసి పలుచని వస్త్రం చుట్టాలి. ఇలా రాత్రంతా ఉంచితే ఉదయానికి వాపు నొప్పి తగ్గుతాయి. అందుగ బంక. అందుక చెట్టు బంక సేకరించి 10 గ్రాముల బంకను 100 మిల్లీలీటర్ల నీళ్లలో కలిపి సగం అయ్యే వరకు మరిగించి చల్లార్చాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ నీళ్లను తాగాలి. ఇలా వారం రోజులు తాగితే కీళ్ల నొప్పులు అదుపులోకి వస్తాయి. ఆముదం బెరడు. ఆముదం చెట్టు బెరడు 100 గ్రాములు, రేల చెట్టు వేలు 100 గ్రాములు తీసుకుని ఎండబెట్టి పొడి చేసుకోవాలి. 30 గ్రాముల చూర్ణాన్ని 200 మిల్లీలీటర్ల నీళ్లలో కలిపి రాత్రంతా కదలకుండా ఉంచాలి. ఉదయాన్నే ఆ నీటిని పావువంతు అయ్యే వరకు మరిగించి వడకట్టి తాగాలి. ఇలా 20 రోజుల పాటు క్రమం తప్పక చేస్తే కీళ్ల నొప్పులు తగ్గుముఖం పడతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.